Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. తెలంగాణ అక్కలారా చెల్లెలారా, ఈ వార్త అయితే మీకోసమే. ఖచ్చితంగా మీరు చూడాల్సిన వార్త, మీరు కూడా మీ అక్క చెల్లెలకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఇక బతుకమ్మ పండుగ అక్టోబర్లో అయితే వస్తూ ఉంది. ప్రతిసారి అయితే మరి కేసీఆర్ తాత ఏం చేసిండు, మీకైతే చీరలు పంపిండు. మరి చీరలు పంపి ఏం చేసిండంటే వెయ్యి కోట్ల దాకా బినాములకు ఇచ్చుకున్నాడంట. మరి ఇప్పుడు కూడా మరి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది, మరి మీకోసం ఏం చేయబోతా ఉన్నాడు అనే విషయాల మీద అయితే మీకు క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే గతంలో కేసీఆర్ ఏడు సంవత్సరాల నుండి, అంటే ఆ ఏదైతే బతుకమ్మ చీ బతుకమ్మ చీరలు పంపిణీ చేస్తున్న ఏడు సంవత్సరాల నుండి దాదాపుగా రెండు వేల ఒక వంద నలభై కోట్ల రూపాయలు అయితే దానికైతే పెట్టాడు. ఆ రెండు వేల ఒక వంద నలభై కోట్లలో ఏమైందంటే వెయ్యి కోట్ల దాకా తప్పుదారి పట్టింది. ఆ వెయ్యి కోట్లు ఎటుపోయినాయి? బీఆర్ఎస్ బినాములకైతే ఎవరైతే ఉన్నారో ఆ బీఆర్ఎస్ సంబంధించిన బినాములు అయితే మరి తీసుకున్నారని ఇప్పుడైతే కొన్ని కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. కేసీఆర్ ఈ ఏదైతే బతుకమ్మ చీరలకు సంబంధించిన స్కీమ్ ఉందో దాన్ని స్టార్ట్ చేసే ముందు ఏం చెప్పారు, మా అక్క చెల్లెల అందరికీ నేనైతే చీరలు ఇవ్వబోతా ఉన్నా, పండుగ ఇవ్వబోతా ఉన్నా. బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలో ఒక పువ్వును పువ్వుతోని పూజించడం, ఒక దేవతలాగా పూజించడం కాబట్టి మీ అందరికీ నేను చీరలు ఇస్తున్నా అని చెప్పిండు. మరి అదే విధంగా చేనేత కార్మికులకు కూడా ఉపాధి కల్పిస్తున్నా అని చెప్పిండు. చెప్పిండు చెప్పిండు మళ్ళీ ఏం చేసిండు, ఆ సూరత్కు పోయిండంట. ఆ సూరత్లో దొరికే ఆ కాటన్ బట్టల చీరలు గుడ్డపేలు తీసుకొని వచ్చి ఇరవై నాలుగు రూపాయలు ఉన్న చీరని దాదాపుగా రెండు వందల యాభై రూపాయల గవర్నమెంట్ సొమ్ము అప్పచెప్పిండంట. మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నిన్న వచ్చినాయి. సరే, ఇదంతా మంచిగా ఉంది, అవన్నీ తీసుకొని వచ్చిండు, ఏదో ఇచ్చిండు, మరి అక్కయ్యలకి ఇచ్చిండు, మరి వెయ్యి కోట్లు వాళ్ళ బినామీలకు ఇచ్చుకున్నాడు. ప్రతిదాన్ని ఇదేమన్నా కొత్తనా, ఇది పాతనే కదా, ప్రతిదాన్ని ఇచ్చుకున్నాడు. మరి ఇప్పుడు ఏమైందనంటే మరి రేవంత్ రెడ్డి సర్కారు కూడా మరి మీకు చీరలు ఇవ్వట్లేదంట. చీరలు ఇవ్వకుండా ఏం చేస్తుందంటే ఒకసారి చూద్దాము. బతుకమ్మ బహుమతులు అంట, అంటే మీకైతే ఇక గిఫ్ట్ రూపంలో ఇస్తారంట. ఏమన్నా బహుమతులు మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఏం బహుమతులు మీరు కూడా కామెంట్ రూపంలో మాకైతే చెప్పండి, మీకు ఏం కావాలనుకుంటారో. మరి బంగారం అయితే అడగకండి, ఎందుకంటే మరి అందరికీ ఇవ్వాలంటే ఇప్పటికే తెలంగాణ అప్పులాలు ఉంది కాబట్టి బంగారం అడగకండి. బంగారం కాకుండా ఎట్లా చీరలు ఇవ్వని అంటుండు, మరి మీకు ఏం కావాలో కామెంట్ రూపంలో చెప్పండి. మరి ఆయన ఒకసారి చూద్దాం. బతుకమ్మ బహుమతి చీరలకు బదులుగా గిఫ్ట్ ఇచ్చే ఆలోచన, వస్తువు రూపంలో కానీ నగదు రూపంలో ఏమిస్తాము బాగుంటుందని సర్కారు యోచన, అధికారుల స్థాయిలో కసరత్తు షురు, అర్హత విధి విధాలపై సమాలోచన, ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న స్కీమ్లపై ఆరా, ఈసారి చీరల ఉత్పత్తి జీవో ఇవ్వాలని సర్కారు, అంతే మొత్తాన్ని సమానంగా మహిళలకు ఇచ్చేలా ప్లాను, త్వరలో నిర్ణయం తీసుకుంటున్న ప్రభుత్వం. సరే, మంచిగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది. వాళ్ళకి చీరలు ఇవ్వట్లేదు, మీరు ఏదో బహుమతులు ఇస్తారు, బాగానే ఉంది. ఏదైతే చేనేత కార్మికుల గురించి ఆలోచించి తీసుకొచ్చిన పథకం మీద ఏదైతే ఉందో కేసీఆర్, మరి వాళ్ళ నోట్ల మన్ను కొడుతురు కదా మీరు.
కేసీఆర్ అదే పని చేసిండు. ఏదైతే చేనేత కార్మికులకు ఉపాధి కల్పిస్తా అని చెప్పిండు, ఆ సూరత్కి ఆ బొంబాయికి వాళ్ళంతా వలస పోయారు ఒకప్పుడు. వలస పోయిన వాళ్ళందరినీ మన తెలంగాణకు తీసుకొస్తా అని చెప్పిండు కేసీఆర్. ఎవరైతే ఇక్కడ ఉపాధి లేక ఇక్కడ బట్టలకు సంబంధించిన వ్యాపారాలు నడవక సూరత్కు వేరు, దుబాయ్కి వేరు, అలాంటి వాళ్ళ బతుకులలో నేను వెలుగు నింపుతా, మన తెలంగాణ వచ్చింది, మనది మన తెలంగాణలో మనం సంపాదించుకుని మనది మన స్కీములు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి వర్తించేలా చేస్తా అని చెప్పిండు. మళ్ళీ దారి తప్పి నువ్వే అక్కడ పోయి క్లాతులు తీసుకొని వచ్చినావు. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి చాలా వరకు అయితే స్కామ్లు అయితే ఏవైతే స్కీములు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ సంబంధించిన స్కీములు స్కాములన్నీ నువ్వు చెప్తా ఉన్నప్పటికీ కూడా వాటి మీద నువ్వు చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? గొర్రెల పంపిణీ దాంట్లో స్కామ్ అన్నారు, మరి అది ఇంతవరకు కూడా ఏ దాకా పోయిందో అది ఎవరికి తెలియదు. సివిల్ సప్లై రేషన్ బియ్యంలో స్కామ్ అన్నారు, అది ఏ దాకా పోయిందో ఇంకెవరికి తెలియదు. అదేంటి కాళేశ్వరం సంబంధించిన స్కామ్ అన్నారు, అది కోర్టులో ఒకటి అయితే నడుస్తూ ఉంది, మరి దానికి కమిషన్ కూడా వేశారు, అది నడుస్తూ ఉంది. ఇంకోటి కాళేశ్వరంలో ఇసుక ఇసుక దందాలు, ఆ ఇసుక దందాల గురించి కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. మరి ఆ కేసులు ఏమవుతున్నాయి అంటే దీంట్లో ఏమైనా రేవంత్ రెడ్డికి వాటా ఉంటుందా నాకు అర్థం అవ్వట్లేదు. అంటే బీఆర్ఎస్ కేసీఆర్ ఉన్నాడు అప్పుడు, మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం అయింది కదా, మరి నీకు కూడా కొంత వాటా ఇస్తా, నువ్వు ఇక నామకేవాస్ తూతూ మంత్రాయ తుమ్మకాయ మంత్రాయ అన్నట్టు పాలించుకుంటావు అని ఏమన్నా చెప్తా ఉన్నారా బీఆర్ఎస్ నాయకులు మీకు? ఇవన్నీ ఆరోపణలు మీరే కదా బయటికి తీసింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కూడా మీరే చెప్తున్నారు కదా. మరి నిజంగా చెప్పినప్పుడు మళ్ళీ అంత అలా నిజాలు ఎంతవరకు ఉన్నాయి, మరి కేసులు ఏదాకా పోతా ఉన్నాయి, ప్రజలకు కూడా చెప్పాలి కదా. ఇప్పుడు ఏమనుకుంటారు మరి, అవి నిందలు అనుకోవాలా, నిజాలు కావనుకోవాలా? నిజాలే కదా. ఇప్పుడు మీరు అవన్నీ అయితే ఆరోపణలు ఏవైతే ఇచ్చిర్రో అవి నిజాలైనప్పుడు మీరు వాటికి కేసు ఏడాకా పోతా ఉంది అని అది కూడా ప్రజలకి చెప్పాలి కదా. ఏమున్నా కానీ ఇక కేసీఆర్ చేసిండు స్కాములు చేసిండు, ఇక కేసీఆర్ చేసిండు ఈ స్కామ్ చేసిండు, అది చేసిండు ఇది చేసిండు, అది చేసిన వాళ్ళు వారు ఎవరైతే అక్కడ ఉన్న వాళ్ళు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి తీసుకొచ్చి బొక్కలేయాలి కదా. ఇప్పటిదాకా చూస్తారా ఎనిమిది నెలలు అవుతా ఉంది కదా. తెలంగాణ ప్రజల సొమ్మును అడ్డగోలుగా మింగిన నా కొడుకులని ఏం చేయాలి? తీసుకొచ్చి జైల్లో పడేయాలా లేదా? లేకుంటే వాళ్ళు మింగిన డబ్బులు ఏవైతే ఉంటే వాటిని కక్కించే ప్రయత్నం చేయాలా లేదా? ఇంతవరకు ఎంత రికవరీ చేశారు తెలంగాణ సొమ్ము? ఇప్పుడు ఇది ఇది బతుకమ్మల చీరకు సంబంధించి వెయ్యి కోట్లు, అంతకుముందు సంబంధించిన కూడా కొన్ని కోట్లే ఉన్నాయి. మరి ఎంతవరకు రివర్ రికవరీ చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెలు? ఏమైనా ప్రయత్నించారా? పోనీ కనీసము ఏదైతే తెలంగాణ సొమ్మును అడ్డగోలుగా తిన్న నా కొడుకుల దగ్గర నుండి ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి రికవరీ చేయడానికి మీరు ఏమైనా ట్రై చేశారా? ఎంతవరకు ట్రై చేశారు? ఎంతవరకు రికవర్ అయింది అనే విషయాలు ఇప్పటివరకు ఏమైనా చెప్తా ఉన్నారా? ఏమైనా ఉంటే మా పాలన గ్రేటు, మా పాలన గ్రేటు, వాళ్ళ పాలన అది. అయ్య బాబు, ఇది మీ పాలన వాళ్ళ పాలన మీద కాదు, ప్రజల యొక్క లాభసాటి కానీ లేకుంటే శ్రేయస్సు కానీ దాని మీద దృష్టి పెట్టండి.
ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి పోయిండు, ఎటు అమెరికా పోయిండు, ఆయనేమో కొన్ని కంపెనీలు తీసుకొని వస్తా ఉన్నాడు. ఇక బీఆర్ఎస్లో అయితే మన్నెత్తిపోతా ఉన్నారు, అవన్నీ బోగస్ కంపెనీలు అని. మరి నువ్వు గతంలో నువ్వు కూడా తీసుకొచ్చినావు, అవి కూడా బోగస్ కంపెనీలు అంటారా? నువ్వు కూడా తీసుకొచ్చినావు కదా మరి తెలంగాణకి. తెలంగాణ అభివృద్ధి కోసం కంపెనీలు తేవాలి కానీ తెలంగాణ నష్టపోవడానికో, లేకుంటే తెలంగాణ అమ్ముకోవడానికో, లేకుంటే తెలంగాణ భవిష్యత్తును నాశనం చేయడానికో ఈ కంపెనీలు తేకూడదు. ఫ్యూచర్ తెలంగాణగా అంటే ఈ రాష్ట్రాన్ని మొత్తం ఫ్యూచర్ తెలంగాణగా తీర్చిదిద్దామని కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తా ఉంది. ఏడ కనబడుతుందా ఈ ఫ్యూచరు? మీ ఇద్దరు ఏదైతే వ్యక్తిగతంగా విమర్శలు ఏవైతే ఉన్నాయో అది తెలంగాణ ప్రజలు కాదు. దాదాపుగా తెలంగాణ ప్రజలు అంటే ఎంతవరకు వాళ్ళు ఎంతవరకు వెయిట్ చేస్తూ ఉన్నారు, మన నిధులు మనకు వస్తాయి, మన జాబులు మనకు వస్తాయి, ఈ తెలంగాణ వస్తాయని చాలా మంది ఆశిస్తూ ఉన్నారు. ఇప్పటికీ పది సంవత్సరాలు అయితే ఏం తెచ్చుకున్నాం మన తెలంగాణ మనం తెచ్చుకొని ఏమొస్తుంది? నిరుద్యోగులు అట్నే రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, ఆ కులగణనాన్ని మళ్ళీ అట్నే ఉన్నది. ప్రతి ప్రాబ్లం ఇప్పటికి కూడా అదే విధంగా ఉంది కానీ సాల్వ్ అయినట్టు ఎక్కడ కనబడట్లేదు. బీఆర్ఎస్ పాలన కొంతవరకు మెరుగ్గానే ఉంది, కానీ తన కింద అధికారులు ఎవరైతే ఉందో, ఇది పదే పదే నేను చెప్పను నీకు, ఎందుకంటే అధికారుల లోపం, అధికారులు ఎవరైతే కింద ఉన్నారో వాళ్ళందరికీ అధికారులకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన కేసీఆర్ నాయకులకి ఇవ్వలేదు అక్కడ. ఎందుకంటే అధికారులు అనే వాళ్ళు కొంత చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి, మరి వాళ్ళు కొంత మేధావస్తులు ఉంటారు కాబట్టి, మరి వాళ్ళని ఏమన్నా అంటే మరి కేసీఆర్కి పిడిపడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళని ఏమన్నా ఇక నాయకులు అంటే మరి రేపు రేపు పొద్దున్న టికెట్ ఇవ్వాలి కదా, ఎమ్మెల్యే టికెటో ఎంపీ టికెటో ఇవ్వాలి కదా, అని మనిగి ఉంటారని వాళ్ళకి స్వేచ్ఛ ఇయ్యలే. అధికారులకు ఇచ్చిన స్వేచ్ఛ నాయకులకు ఇవ్వలే. దానివల్లనే కదా కేసీఆర్ ఇవాళ ఫామ్ హౌస్లో ఉండాల్సి వస్తుంది. ఏది ఏమైనా కానీ కేసీఆర్ చేసిన కొన్ని తప్పిదాలు అవే రిపీట్ చేస్తున్న రేవంత్ రెడ్డి అని తెలుస్తూ ఉంది. ఇప్పటికైనా మేము ఏం చెప్తా ఉన్నామంటే మా ఆడపడుచులకి ఇవ్వండి, చీరలు ఇవ్వండి, మా నేత అన్నలను కూడా కాపాడుకోండి. కేసీఆర్ ఏ విధంగా సూరత్ పోయి ఆ ఏదో ఇక ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అడ్డికి పౌసర్ కొనుకొచ్చినట్టు ఆ చీర అవి తీసుకొని వచ్చేసి వాటికి కలర్ వేసినట్టు కాకుండా మీరైనా మంచి క్వాలిటీ అక్కయ్యలకి ఇచ్చే ప్రయత్నం చేయండి, చేనేత అన్నలకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేయండి. ఇంకొక రెండు నెలలు అయితే టైం ఉంది కదా మనకి. కేసీఆర్ ఏ విధంగా చేసిండో ఆ విధంగా కాకుండా మీ మీ ఓన్ క్రియాలిటీ అంటే మీ కాంగ్రెస్ అంటేనే చాలామంది నమ్ముతా ఉన్నారు కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా అక్కయ్యలకి ఇవ్వండి. అరే ఒక చీర మంచి చీర ఇస్తే ఈరోజు మా రేవంత్ అన్న ఇచ్చిండని చెప్పుకొని తిరుగుతారు. కేసీఆర్ ఇచ్చిన చీరలు అయితే చాలా వరకు అయితే చూసినాం, కాలబెట్టిన దాఖలాలు కూడా కనబడ్డాయి. ఏమన్నా బాగున్నాయా? చాలామంది అడిగిర్రు కేసీఆర్ని, కేసీఆర్ గారు ఈ చీర తీసుకెళ్ళి మీ బిడ్డకి ఇస్తారా, ఈ చీర తీసుకుపోయి అమ్మకి ఇస్తారా, ఈ చీర తీసుకుపోయి మరి మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఇస్తారా? మేమంటే ఎందుకంత చులకన కూడా అప్పుడైతే చాలామంది అడిగారు. అలా కాకుండా కేసీఆర్ చేసిన తప్పిదాలు ఏ విధంగా ఉన్నా ఇప్పటికైతే చాలా వరకు అయితే రేవంత్ రెడ్డి తెలిసినంత మా తెలిసిన విధంగా ఎవరికి తెలియదు. సో మేము ఒకటే చెప్పదలుచుకున్నాం తెలంగాణ సీఎం గారికి, నగదు రూపంలో మీరు ఇస్తా అన్న పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఇరవై ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పారు. మరి అది ఇస్తారా, లేకుంటే నిజంగానే మరి కేసీఆర్ తీసుకొచ్చిన చేనేత కార్మికులకు కొంత ఉపాధి కల్పించే ఈ చీరలు ఏవైతే ఉందో బతుకమ్మ చీరలు, ఆ బతుకమ్మ చీరలు ఇస్తారా? నిజంగా చెప్పాలంటే బతుకమ్మ చీరలు ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉందో మహిళల కోసం, మరి ఆ హామీలు కూడా మీరు నెరవేర్చుకొని ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కాబట్టి అది కూడా ఇస్తే బాగుంటుంది. మీ ఆలోచన ఎంతవరకు ఉందో అంతవరకు ఇంప్లిమెంట్ చేసుకొని తెలంగాణ అభివృద్ధి వైపు వెళ్తే బాగుంటుంది. మరి అవి ఎవరైతే స్కాములు చేసిర్రో, స్కీములలో స్కాములు చేసిర్రో ప్రతి ఒక్కరిని వదలకుండా ప్రతి రూపాయి కక్కించి ప్రతి రూపాయి ప్రజలకి చెందేలాగా చేస్తారని కోరుకుంటా ఉన్నాము. మా టీఆర్టీవీని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. మీకోసం మీ ఒకే ఒకే ఒక లక్ష్యం మా టీఆర్టీవీ తెలంగాణది, మీకోసమే ఇంత పెద్ద ఆలోచన చేసుకుని ఒక ముందడుగైతే వేశాము. ఎందుకంటే TR TV Telangana తిరుపతన్న మీద చాలా కక్షపూరితంగా ఛానల్ నడవకుండా గత పాలకులు కానీ ఇప్పుడు ఉన్న కొంత పాలకులు కానీ అయితే తన మీద ఒత్తిడి తీసుకొని వచ్చారు. అంత తీసుకొని వచ్చినా కానీ ఏకైక లక్ష్యం ప్రజల కోసం మేము ఉంటాం అంటే ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళంతా అధికార పార్టీలపై మొగ్గు చూపుతా ఉన్నారు. ప్రజల కోసం కొట్లాడే ప్రతిపక్ష నాయకులు ఈ రోజున అధికారం కోసం చూస్తా ఉన్నారు తప్ప ప్రజల కోసం చూడట్లేదు. ప్రజల కోసం చూడడానికి, ప్రజల యొక్క గొంతుకై మేము రావడానికి మా ప్రయత్నమే TR TV Telangana. TR TV తెలంగాణతో పాటు టీఆర్టీవీ అఫీషియల్ ఛానల్ కూడా అయితే ఓపెన్ చేస్తాం. మీ సపోర్ట్, మీ యొక్క సబ్స్క్రైబ్ కానీ మీరు చూసే ఈ వీడియో కానీ షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నాము. మీ యొక్క సపోర్ట్ మాకు ఉండాలి. మీ గొంతుకై మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం.